హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends చూస్తే ప్రజెంట్ మనము తిరుపతి మార్కెట్లో ఉన్నామండి. సో తిరుపతి డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్. ఇక్కడ ప్రతి ఒక్క శనివారం అనేది ఉదయం 5 గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి 10:30 11 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ మనము ఈ మేకలు మేకపోతలకు సంబంధించి వీడియో చేస్తున్నాం. ఆల్రెడీ మనము పొట్టేండ్లు పొట్టేలు పిల్లలు దానికి సంబంధించిన వీడియోలు అయితే చేసామన్నమాట. సో మన ఛానల్లో కంటిన్యూగా వీడియోలు వస్తాయంటండి. సో ఫ్రెండ్స్, మీరు చూసేవాళ్ళు లైక్ కొట్టండి అబ్బా, చెప్తే కానీ కొట్టేటికెళ్ళారు. సో మీరు లైక్ కొట్టారంటే ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది, మహా అయితే ఏముండదు, ఇంకొంతమంది రైతులకి ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో దానివల్ల మార్కెట్లో రేట్లు ఎట్లా ఉన్నాయి ఏమనేది వాళ్ళు కూడా తెలుసుకొని వ్యాపారం చేసుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూద్దాం, ప్రజెంట్ బలంగా వ్యాపారం జరుగుతున్నాయి. ఈ మేకలు ఇవన్నీ కూడా పెద్ద సైజు మేకలు వ్యాపారం జరుగుతున్నాయి, బేరం జరుగుతున్నాయి. ఏం రేటుకి అవుతున్నాయి? ఏం రేటు చెప్తానా జత?
చెప్తున్నారు 12,000.
ఒక్కో మేకను బట్టి. సో ఒక్కొక్క మేకని మనకు మేకను బట్టి సైజును బట్టి 12,000, 13,000, 11,000 నుంచి 12, 13,000 వరకు అయితే ఉన్నట్టు ఉన్నాయి దీంట్లో చూసుకోవచ్చండి. మేక సైజును బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. 1000, 2000 రూపాయలు ఇటు అటు ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా జత మీద మనకి ఎత్తుకుంటే 20, 22, 23 అట్లా వస్తాయండి. సో జత మీద మేకలు. సో దీంట్లో కొన్ని సూటి మేకలు ఉంటాయి, కొన్ని ఖాళీ మేకలు అయితే ఉంటాయి అనమాట. సో ఏ మేక అయినా కూడా మనకు ఈ మేకల్లో 20, 22, 25 అట్లా వచ్చి ఉంది. ఆ పక్క చిన్నవి ఉన్నాయి, ఒక 20 కిలోలు ఆ విధంగా రావచ్చు, ఒక కిలో ఇటు అటు అనమాట. సో మేక ఎత్తుకుంటే ఈచ్ వన్ 10, 11, 12 అట్లా జరుగుతుంది వ్యాపారం, చూడొచ్చండి. సో దాని తర్వాత చూద్దాము, ఇక్కడ మనం లోపల పోదాం, కొంచెం లోపల పోదాము. దీంట్లో మిక్సింగ్ మేకలు అయితే ఉన్నాయి. సో హైదరాబాద్ మేకలు, మన లోకల్ మేకలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా మేకలు, మేకపోతులకు సంబంధించిన ఏరియా అనమాట. ఈ ఏరియాలో ఎక్కువ శాతం మేకలు అటు సైడ్ వచ్చి ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చి మేక పొటేన్లు అనమాట. ఏ తరనా మీ అన్న ఇవంతా ఏ తరనా తల ఒక్కొక్కటి ఏం చెప్తారు, జత ఏం చెప్తారు?
జత మొత్తం అది 12, 14 అంతా 30, 35,000 పడుతుంది జత.
ఏది జత 35,000 అంటే 17,000 చిల్లర చెప్తారు ఒక్కొక్కటి. సో మేక మరకలా మేకలు అవి మరకలు కూడా ఉన్నాయి, కలిపి ఉన్నాయి.
మేకలు మరకలు కూడా.
సో మేకలు మరకలు కలిపి అయితే ఉన్నట్టు ఉన్నాయి. సో 35,000 అని జత చెప్తున్నారు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క మేక మనకి 17,500, 17,000 ఆ విధంగా చెప్తా ఉన్నారు, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఈ మేకలు మనం అయితే చూస్తాం అనమాట. అన్న వ్యాపారస్తుడే. సో తిరుపతి మార్కెట్లో కంటిన్యూగా అయితే ఉంటాడనమాట. చూద్దాం, దీంట్లో ఒకటి రెండు మరకలు అయితే ఉన్నట్టున్నాయి, మిగతా కూడా మేకలు అయితే ఉన్నట్టున్నాయి అనమాట. సూటి అన్నా ఏమన్నా సూటి ఉన్నాయా దీంట్లో? ఉన్నాయి. ఓకే, ఇవేం చెప్తారన్నా? ఓకే, అది సూటిదే. ఇవేం చెప్తారా? కొంచెం పెద్ద సైజు ఉన్నట్టున్నాయి ఇవే. ఇవేం చెప్తాను రా ఇవి జత?
అన్నా ఎంత? కట్ట మీద 50,000 చెప్తున్నారు. ఓ 5 మేకలు అయితే ఉన్నాయండి. 1, 2, 3, 4, 5 మేకలు ఉన్నాయి. 5 మేకలు 50,000 చిల్లర అని చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి మనకి 10,000 రూపాయలు అని చెప్తున్నారు. 10, 10, 11,000 ఆ విధంగా చెప్తున్నారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. కట్ట మీద 50,000 అంటే 3, 4, 5 మేకలు, పెద్ద సైజు మేకలు ఇవి. ఇవైతే 50,000 చెప్తున్నారు. అవి అయితే కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు, అవి చిన్నయ్యే. సో ఇవి చూడొచ్చు, ఇవైతే బాగానే ఉన్నాయి మేకలు. 50,000 అయినప్పుడు ఒక్కొక్క మేక 5 మేకలు కాబట్టి 10,000 రూపాయలు అనేది ఒకటి పడితే మనకి కిలోలు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి 20 పైన వచ్చేది ఉంది, 20, 22 కూడా వచ్చేది ఉంది అనమాట. సో చూడొచ్చు, ప్రజెంట్ అయితే మనం తిరుపతి మార్కెట్లో మేకలు మేకపోతులకు సంబంధించి చేస్తామండి. అన్నమయ్య సర్కిల్లో మార్కెట్ అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్క శనివారం లైక్ ఇక్కడ మనకు ఆ స్టార్టింగ్లో లైవ్ వెయిట్ కూడా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం, మేకలు అనేవి బేరం జరుగుతున్నాయి. దీనిలో మేకనే మనకు ఒక్కోటి 13, 14 ఆ విధంగా చెప్తాను రేటు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత చూస్తే ఈడ మేక పోతులు అయితే ఉన్నట్టున్నాయి. ఇవి కొంచెం మీడియం సైజ్ పోతులు. ఇవేం చెప్తారు? ఏం చెప్తారన్నా జతనా? జత ఏం చెప్తారు? 22, 22,000 అయితే దీంట్లో జత మీద చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 11,000 రూపాయలు అనేది పడుతుందండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుంది. మనకు ఏజ్ ఎత్తుకుంటే ఒక 6.5 నెలల 7 నెలల మధ్యలో అయితే ఉంటాయన్నమాట ఈ పిల్లలు. సో 11,000 పడినప్పుడు మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 12, 13, 14 కిలోల మధ్యలో వచ్చేవి ఉన్నాయి అనమాట. 10 నుంచి 13, 14 అట్లా వచ్చేటివి ఉన్నాయి. సో కొంచెం ఇటు అటు కూడా రావచ్చు, 1 కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే మొత్తం కూడా అవే. ఈడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ అన్న అమ్మేదానికే కదనా? సో చూడొచ్చండి, ఇవన్నీ కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. సో 10 తిరుపతి మార్కెట్లో ఏం చెప్తారన్న జత? 21. ఈ సైజు పిల్లలన్నీ 21. ఓకే, అంతా కూడా ఒక 6 నెలలు 7 నెలలు ఉంటాయనా? 21 చెప్తానండి. అప్పుడు ఒక్కొక్కటి మనకి 10,500 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు ఉంటుంది. 10,500 రూపీస్ ఈచ్ వన్ అయితే చెప్తున్నారు. సో తిరుపతి మార్కెట్లో మనకు 10,500 పన్నెండు ఒక్కొక్క మేక పోతే ఎన్ని కిలోలు పడచ్చు అన్న? ఇది మీ అంచనాకి 13 కిలోలు పడుతుంది. సో 13 కిలో మీట్ చెప్తున్నారు. 11,000 రూపీస్ అనేది ప్రైస్ చెప్తున్నారు. 10,000 11,000 ప్రైస్ చెప్తున్నారు. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. అన్న వ్యాపారమే కదా మీది కంటిన్యూగా. ఫోన్ నెంబర్ ఇద్దామా? చెప్పండి. 96 9398 6575 73.
9398. 6575.
మీ పేరేనా? చందు. ఎక్కడ ఉంటారు మీరు? తిరుపతి మార్కెట్లో ఉంటారు. ఓకే, సో వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో వచ్చినాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటారు కాంటాక్ట్ అవచ్చు. ఆ పెద్ద సైజు పోతులు ఏం చెప్తారన్న తల? ఒక్కొక్కటి 15,000 చెప్తారు. సో ఈ సైజు పోతులు 15,000 చెప్తారండి. సో మనకు 15,000 చెప్పినాడు. ఒక్కొక్కటి మీటు మనకు ఒక 17, 18 కిలోలు అయితే వచ్చి ఉన్నదనమాట. సో ఈ సైజు పోతులు. సో అవి మీయేనా? అవి మీయే? అవేం చెప్తారన్న తల?
మేక పోతును బట్టి రేట్లు అయితే ఉంటాయి. సో 18 నుంచి 20, 22 మేక పోతును బట్టి రేట్లు అయితే ఉంటాయండి. సో ఈ సైజు పోతుల నుంచి చిన్న సైజు పోతుల వరకు అయితే అన్న దగ్గర కంటిన్యూగా ఉంటాయి. వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో వేయడం జరిగింది. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో మేకలు పోతులు ఏవైనా కూడా అన్న దగ్గర అయితే ఉన్నట్టున్నాయి, చూసుకోవచ్చు ఈ సైజు పిల్లలు. సో ఇవన్నీ కూడా మనకు దగ్గర దగ్గర ఒక్కోటి 25, 30 కిలోలు కూడా వచ్చేటి ఉన్నాయి కొన్ని. సో 30, 32 వచ్చేటి ఉన్నాయి. 25, 20, 20 నుంచి 30, 32 కిలోలు అయితే వచ్చేటి ఉన్నాయి అనమాట ఈ పిల్లలన్నీ. సో చూసుకోవచ్చు ఈ మార్కెట్లో ఈ షెడ్లు ఉండే ఏరియా వచ్చి ఇవి అయితే బుక్ అయ్యాయి అనమాట. వాళ్ళు బుక్ చేసుకొని వాళ్ళు షెడ్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. వీళ్ళైతే కంటిన్యూగా వచ్చే వ్యాపారస్తులు అనమాట వీళ్ళంతా కూడా. సో ఇంకా మామూలుగా కొంతమంది వ్యాపారస్తులు వస్తూ ఉంటారు, అమ్ముకుంటూ ఉంటారు, పోతూ ఉంటారు అనమాట. సో అదేంటి. సో ఇంకా కొంచెం లోపలికి పోయేసి మనం మేక బ్యాచ్లు ఏమేమి వచ్చినాయి అన్నీ చూసుకుంటా పోదాము. చూడండి మేకలు ఈ ఏరియా కూడా మేకలు ఎక్కువ వచ్చినాయి. మార్కెట్లో ఈరోజు కొంచెం క్రౌడ్ తక్కువ అనిపిస్తుంది మామూలుగా కంటే. చూద్దాం ఇంకా ఇంకొక వీడియో చేద్దాం.